ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే PNP సెన్సార్, NPN Sensors గురించి చెప్తాను. సో ఒక యానిమేషన్లో సెన్సార్ని ప్లగ్ ఇన్ రిలే కనెక్ట్ చేసి అది ఎలా పనిచేస్తుంది, NPN అయితే ఎలా పనిచేస్తుంది, అండ్ PNP అయితే ఎలా పనిచేస్తుంది చూపిస్తాను. ఓకే, చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. సో ఇలా చేసుకుంటే, సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే అందరికీ వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. ఓకే, సో మళ్ళీ చెప్తాను, వీడియో అనేది కంపల్సరీగా చూడండి, లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు PNP NPN సెన్సార్ గురించి చెప్తాను. సో ఇది చూడండి, ఇది P PNP N O plus N C అనమాట. ఇది ఫోర్ వైర్స్ ఉంటాయి దీనికి. సో ఎక్కువగా ఇక్కడ మీరు చూడండి, బ్రౌను, బ్లూ, బ్లాక్, వైట్ అనమాట. సో బ్రౌన్ అనేది పాజిటివ్ కోవాలి, బ్లూ అనేది నెగిటివ్ కోవాలి. ఎప్పుడైతే మన ఈ సెన్సార్ అనేది సెన్స్ చేసిందో ఫీడ్బ్యాక్ అనేది ఈ బ్లూ బ్లాక్ వైర్తో వస్తుంది అనమాట. సో ఇది PNP అనుకోండి, పాజిటివ్ వస్తుంది. సో మీరు ట్వంటీ ఫోర్ వోల్టేజ్ ఇస్తే దీని అవుట్పుట్ ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో ఆ వోల్టేజ్ వస్తుంది. ఇది అదే NPN అనుకోండి, మనకి అవుట్పుట్ వోల్టేజ్ ఏదైతే ఉందో నెగిటివ్ వస్తుంది అనమాట బ్లాక్ వైర్ త్రూగా. సో PNP సెన్సార్స్ అనేవి ఎక్కువగా ఎక్కడ వాడతారంటే యూరప్, ఇండియా దేశాల్లో ఎక్కువగా వాడతారు. అదే NPN అనుకోండి, ఎక్కువగా వాడేది జపాన్ దేశంలో ఎక్కువగా NPN సెన్సార్స్ అనేవి ఎక్కువగా వాడతారు. ఏవైనా ఇండస్ట్రియల్ ఆటోమేషన్కే, కానీ పర్టికులర్ రీజన్ అంటే ఏంటో మన నాకు తెలియదు. మీరు ఒకవేళ తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మీ ఇండస్ట్రీస్లో ఏ టైప్ ఆఫ్ సెన్సార్స్ వాడుతున్నారో, PNP వాడుతున్నారా NPN వాడుతున్నారా నాకు కామెంట్ చేయండి. ఓకే, సో ఇప్పుడు నేను మీకు దీన్ని ఎగ్జాంపుల్గా ఒక యానిమేషన్లో చూపిస్తాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు PNP NPN సెన్సార్స్ గురించి చెప్తాను. ఓకే, సో PNP NPN సెన్సార్స్కి నేను ఒక ఎగ్జాంపుల్తో చెప్పిస్తాను. దానికోసం నేను ఏం చేశానంటే S M P S, P N P sensor, N P N sensor, plug in relay తీసుకున్నాను. ఓకే, సో ఇప్పుడు నేను PNP సెన్సార్, NPN సెన్సార్స్ గురించి చెప్తాను. సో ఈ సెన్సార్స్లో మనకి త్రీ వైర్ ఉన్నాయి, ఫోర్ వైర్ ఉన్నాయి. PNP సెన్సార్ వచ్చేటప్పటికి త్రీ వైర్ అనేది ఎలా ఉంటుందంటే కలర్ కోడ్ బ్రౌను, బ్లూ, బ్లాక్తో ఉంటుంది. ఫోర్ వైర్ అనుకోండి, బ్రౌను, బ్లూ, బ్లాక్, వైట్ ఎక్కువగా. సో పి అలాగే సేమ్ ఇది కూడా అంతే. NPN సెన్సార్ అనుకోండి, brown, blue, black three wire అయితే. ఫోర్ వైర్ అనుకోండి, brown, blue, black, white. So మీరు ఎక్కువగా ఇలాంటివి చూస్తారు కలర్ కోడ్స్. ఓకే, అప్పుడప్పుడు గ్రీన్ కూడా ఇస్తారు. సో గ్రీన్ తక్కువ అనమాట ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇది యూనివర్సల్ కలర్స్ అయిపోయాయి కాబట్టి ఎక్కువగా ఇవే వాడుతున్నాం మన ఇండియాలో అయితే ఎక్కువగా. ఓకే, సో ఇప్పుడు మనం దీని యొక్క అవుట్పుట్ ఫీడ్బ్యాక్ అనేది ఏ సెన్సార్కి ఏం వస్తుంది అనేది చెప్తాను. సో ఎప్పుడైతే మనం మనం ఎక్కువగా తీసుకోవాల్సిన సెన్సార్స్ ఏంటంటే PNP అయినా కానివ్వండి, ఎన్పి అయినా NPN అయినా కానివ్వండి, పిఎన్పిఎన్ఓ అని ఉంటుంది, లేదంటే P N P N O plus N C four wire అయితే. అదే NPN అయినా కూడా NPN అయినా కానివ్వండి పిఎన్పిఎన్ఓ, లేదంటే ఫోర్ వైర్ అయితే పిఎన్పిఎన్ఓ ప్లస్ ఎన్సి, ఈ విధంగా తీసుకోండి. PNP ఎన్సి తీసుకోకండి, ఇప్పుడు NPN కూడా ఎన్సి తీసుకోవద్దు, అది మనకు అవసరం లేదు, తక్కువ రేర్ అప్లికేషన్స్లో వాడుతుందండి. ఓకే, సో ఈ యొక్క PNP సెన్సార్ అనేది ఎక్కువగా ఇండియాలో, యూరప్ దేశాల్లో ఎక్కువగా వాడతారు. NPN సెన్సార్స్ అనేవి ఎక్కువగా జపాన్ దేశంలో ఎక్కువగా వాడతారు. ఏ సెన్సార్ అయినా కానివ్వండి ఇండస్ట్రియల్ ఆటోమేషన్స్లో ఎక్కువగా వాడతారు. PNP సెన్సార్ అంటే అవుట్పుట్ వోల్టేజ్ ఏదైతే ఉందో, ఎప్పుడైతే మనకి సెన్సార్ అనేది ఏదైనా ఆబ్జెక్ట్ని సెన్స్ చేసింది అనుకోండి, సెన్స్ చేసిన వచ్చి సెన్స్ చేయగా వచ్చిన అవుట్పుట్ వోల్టేజ్ ఏదైతే ఉందో దాన్ని ఏమంటాం అంటే ఫీడ్బ్యాక్ వోల్టేజ్ అని అంటాం, ఫీడ్బ్యాక్ అని అంటాం. సో PNP సెన్సార్కి వచ్చేటప్పటికి అవుట్పుట్ వోల్టేజ్ ఏదైతే ఉంటుందో అది పాజిటివ్. ఓకే, అదే నెగిటివ్ పిఎన్పిఎన్ సెన్సార్కి వచ్చేటప్పటికి అవుట్పుట్ వోల్టేజ్ లేదా ఫీడ్బ్యాక్ వోల్టేజ్ ఏదైతే ఉందో అది నెగిటివ్ వస్తుంది. ఓకే, సో ఇప్పుడు నేను మీకు ఒక ఎగ్జాంపుల్తో చూపిస్తాను చూడండి. దీనికి PNP సెన్సార్ ముందు నేను మీకు చూపిస్తాను. సో ఎస్ఎంపిఎస్కి పాజిటివ్, నెగిటివ్, అదే లైన్ న్యూట్రల్ ఎర్త్కి ఇచ్చేసాను ఇన్పుట్. సెన్సార్ యొక్క పాజిటివ్ అనేది ఎస్ఎంపిఎస్ పాజిటివ్ వోల్టేజ్లో కలిపాను, twenty four volts plus. Okay, sensor negative blue wire ఏదైతే ఉందో జీరో వోల్టేజ్లో కలిపాను. సెన్సార్ యొక్క ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో ప్లగ్ఇన్ రిలే నెంబర్ టూ టెర్మినల్లో ఇచ్చాను. ప్లగ్ఇన్ రిలే గురించి తెలియాలంటే నేను వీడియో చేశాను చూడండి. సో ఇప్పుడు చూడండి కలిపాను కదా. సో జీరో వోల్టేజ్ ఏదైతే ఉందో దాన్ని నేను ఏం చేశాను, ప్లగ్ఇన్ రిలే సెవెన్ నెంబర్ టెర్మినల్లో కలిపాను. ఎప్పుడైతే సెన్సార్ అనేది సెన్స్ చేసిందో బ్లాక్ వైర్ ఏదైతే ఉందో బ్లాక్ వైర్ నుంచి మనకి ట్వంటీ ఫోర్ వోల్టేజ్ ఫీడ్బ్యాక్ అనేది వస్తుంది, zero four twenty four voltage అనేది వస్తుంది. అప్పుడు మనకి ఆల్రెడీ ఈ మైనస్ ఏదైతే ఉందో జీరో వోల్టేజ్ అనేది డైరెక్ట్గా కనెక్ట్ అయ్యి ఉండడం వల్ల మనకి ఎప్పుడైతే ఈ సెన్సార్ సెన్స్ చేసిందో మనకి ట్వంటీ ఫోర్ వోల్టేజ్ కూడా వస్తుంది. సో అప్పుడు ఏమవుద్ది, రిలే అనేది యాక్టివేట్ అవుతుంది. ఓకే, సో అదే ఎన్పిఎన్కి వచ్చేటప్పటికి చూడండి సేమ్ మళ్ళీ ఇన్పుట్ ఇచ్చాను ఎస్ఎంపిఎస్కి. బ్రౌన్ వైర్ అనేది పాజిటివ్ కలిపాను, బ్లూ వైర్ అనేది నెగిటివ్ కలిపాను. జీరో వోల్టేజ్ ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో number two seven two number టెర్మినల్కి కలిపాను. అదే ఇక్కడ చూడండి పాజిటివ్ తీసుకున్నాను, ఎన్ పిఎన్పిలో నెగిటివ్ తీసుకున్నాను, ఇక్కడ పాజిటివ్ తీసుకున్నాను. పాజిటివ్ వచ్చేటప్పటికి సెవెన్ నెంబర్ టెర్మినల్లో కలిపాను. సో ఎప్పుడైతే NPN సెన్సార్ అనేది ఏదైనా ఒక ఆబ్జెక్ట్ని సెన్స్ చేస్తే అవుట్పుట్ వోల్టేజ్ అనేది జీరో వోల్టేజ్ వస్తుంది. So zero voltage two number టెర్మినల్లో కలిపాను, వైర్ అనేది బ్లాక్ వైర్ త్రోగా వచ్చేది. సెవెన్ నెంబర్ టెర్మినల్కి పాజిటివ్ ఇచ్చాను. ఓకే, సో ఎప్పుడైతే మనకి ఆబ్జెక్ట్ సెన్స్ చేసిందో ప్లగ్ ఇన్ రిలే అనేది యాక్టివేట్ అవుద్ది. ఇక్కడ పాజిటివ్, ఇప్పుడు NPN రిలేలో పాజిటివ్ డైరెక్ట్గా తీసుకోవాలి. ఓకే, సెన్సార్ ద్వారా వచ్చేది జీరో వోల్టేజు. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది కదా. సో దీని నుంచి మీరు దీ యొక్క కామన్ నుంచి మీరు దేనికైతే ఇస్తున్నారో డ్రైవ్ నుంచి ఆన్ ఆఫ్ చేయాలనుకుంటున్నారా లేకపోతే స్టార్టర్ని ఆన్ ఆఫ్ చేయాలనుకుంటున్నారా అది మీ ఇష్టం అనమాట. ఈ Wiring కూడా కావాలంటే నేను మీకు చెప్తాను. ఓకే, సో ఇంతే. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanking you.